దేవునికి మహిమ కలుగునగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి జీవిస్తున్నారా? అయితే మంచిది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము సామెతల గ్రంథము పదో అధ్యాయము ఇరవయో వచనము. నీతిమంతుల నాలుక ప్రశస్తమైన వెండి వంటిది, భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతుల నాలుక ప్రశస్తమైన వెండి వంటిది అంటున్నాడు. నిజమే, నీతిమంతులు నాలుక వెండి వంటిది అంటే తెల్లటి నాలుక, అంటే మరకలు లేని నాలుక. మనం సామెతగా అంటుంటాం, వరే వాడి నాలుకలో మచ్చలున్నాయి, వాడు మాట్లాడితే ఏమైనా జరుగుద్ది అని మనము అనుకుంటూ ఉంటాం. అలాగనే మన నాలుక వెండి వంటిది అని లేఖనాలు మనకి తెలియపరుస్తున్నాడు. నిజమే, నాలుక అగ్ని వంటిది. చిన్న అవయవమైనా సరే అది దహించి వేస్తుందని లేఖనాలు మనకి పొందుపరుస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన నాలుక వెండి వలె ఉండాలి. అంటే తెల్లని కాగితం వలె మన నాలుక ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రతగా ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎవరితో ఎంతసేపు మాట్లాడాలి, ఎవరితో మాట్లాడేటప్పుడు ఎలాగ మాట్లాడాలి అని మన నాలుకను మన వశంలో ఉంచుకొని మనం మాట్లాడుకునే వారిలాగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తిహీనుల నాలుక పనికిమాలిన నాలుకంట. వారి నాలుక ఎప్పుడు కూడా జగడాన్నే కోరుకుంటుంది. వారి నాలుక ఎప్పుడు కూడా సాడీల్నే కోరుకుంటుంది. వాడి నాలుకను ఎప్పుడు కూడా కుండ్యాలనే కోరుకుంటుంది. వాడి నాలుక ఎప్పుడు కూడా దూషణలు దుర్మార్గాలనే కోరుకుంటుంది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, భక్తిహీనుల నాలుక వెండి వలె ఉంటుంది అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు ఆయన చెంత మనముండి ఆయన ఆజ్ఞను గైకొని ఆయన యందు మనము భయభక్తులు కలిగి ఉన్నట్లయితే నీతిమంతులుగా ఎంచబడతాం. నీతిమంతులుగా ఎంచబడిన మనము మన నాలుకను అదుపులో పెట్టుకోగలం. ఎలా అంటే వాక్యము ద్వారా. వాక్యము ద్వారా మన నాలుకని మన హృదయాన్ని సరిచేసుకోవచ్చు. ఎప్పుడైతే ఆ వాక్యం మన హృదయంలో ఉంటుందో అప్పుడు హృదయంలో ప్రేరేపణ, నువ్వు చాలా జాగ్రత్తగా మాట్లాడు అని నాలుకని అదుపులో ఉంచుతుంది. ఎలా మాట్లాడాలి, ఎంతసేపు మాట్లాడాలి, తగ్గించి మాట్లాడాలా, హెచ్చించి మాట్లాడాలా, సమస్తము మన హృదయము వశమై ఉండాలి. మన నాలుక మన వశంలో ఉండాలి. అందుకే అంటున్నాడు, పరిగెత్తే గుర్రానికి కళ్ళెం వేస్తే కానీ అది ఆగదు, లేకుంటే ఎటు పడితే అటు పరిగెడుతూ ఉంటుంది. అలాగే మన నాలుకను కూడా కళ్ళెం పెట్టుకునే వారిలాగా ఉండాలి, అదుపులో ఉంచుకునే వారిలాగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన నాలుక అగ్ని వంటిది అని లేఖనాలు మనకు తెలియచెప్తున్నాయి. మన నాలుక చిన్న అవయవమైనా అది అడవినంతా దహించి వేస్తుంది అంటున్నాడు. కాబట్టి ప్రతి విషయంలోనూ మనము దేవుని చిత్తము ఎలా ఉన్నదో అలాగు నడుచుటకు మనమందరము కూడా మన నాలుకని అదుపులో ఉంచుకోవాలి. మన ప్రవర్తన అదుపులో ఉంచుకోవాలి. ఎప్పుడు మన ప్రవర్తన మన నాలుక అదుపులో ఉంటుంది అంటే దేవుని వాక్యం వినాలి, వాక్యానుసారంగా మన నడుచుకునే బిడ్డలుగా ఉండాలి. దేవుని ఆజ్ఞను మనం గైకొన్నట్లయితే తప్పనిసరిగా నీతిమంతులుగా మనం ఎంచబడతాం. నీతిమంతులుగా ఉన్న మనము మన హృదయం తెల్లని కాగితం వలె ఉంటుంది. ఆ హృదయంపై మరకలు, నల్లటి మరకలు, మచ్చలు పడకుండా మన బ్రతుకు దినములన్నీ కూడా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన నాలుకను మనం అదుపులో ఉంచుకున్నట్లయితే సమస్తము మనము జయించగలుగుతాం. మన నాలుకను మనం అదుపులో ఉంచుకుంటే ఆశీర్వాదాలు పొందుతాం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాల కొందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, నాలుకను గురించి మాకు నా తండ్రి తెలియచేసిన విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు తండ్రి. నీతిమంతుల నాలిక వెండి వంటిది అంటున్నావు నా తండ్రి. నాయనా, మా నాలుకను మా స్వాధీనంలో ఉంచుకున్నట్లు నీ వాక్యాన్ని మా హృదయంలో ఉంచు నాయన. చూస్తున్న ప్రతి బిడ్డ హృదయంలో నీ వాక్యాన్ని వించి వారి నాలుకను అదుపులో ఉంచుకునేలా నీ కృపా కాపుదల భద్రపరచు నా తండ్రి. అలాగే నా తండ్రి, మేము ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎలా మాట్లాడితే మా జీవితాలు మేము కట్టుకోగలము అనే జ్ఞానాన్ని కూడా మాకు తెలియపరచు నాయన. నాయన, యూట్యూబ్ చూస్తున్న ప్రతి బిడ్డ హృదయంలో నీ వాక్యాన్ని వించి వారు ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదు, ఎలా మాట్లాడి దేవుని యొద్దు ఎలాగ పరిపూర్ణత చెంది వారి కుటుంబాలను కట్టుకునేలా నీ కృపను దయచే నా తండ్రి. ఎవరెవరు ఏ అవసరాలతో ఉన్నారో వారి అవసరతలన్నీ కూడా తీర్చి నాయన వారి హృదయంలో నీ వాక్యాన్ని ఉంచి చక్కగా మాట్లాడుటకు నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణబాబు.